హాయ్ అండి, welcome to Deviji channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి కాలీఫ్లవర్ ఫ్రై. ఈ కాలీఫ్లవర్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు. 10 మినిట్స్లో అయితే రెడీ చేసుకోవచ్చు. కొద్దిగా వేసుకుంటే చాలు, రైస్ మొత్తం కలిసిపోతుంది. ఎంతో టేస్టీ అయిన ఈ కర్రీని ఈరోజు మన ఛానల్లో అయితే చూసేద్దామా. మరి దీనికి కావాల్సినవి, అలాగే ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ, 10 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా రెడీ చేసే విధానాన్ని ఈరోజు మన ఛానల్లో చూసేద్దాం. ముందుగా ఒక కాలీఫ్లవర్ని తీసుకోవాలి. అలాగే కాలీఫ్లవర్ని సన్నగా కట్ చేసుకుని ఏడు వాటర్లో కొద్దిగా ఒక స్పూన్ సాల్ట్ వేసి కొద్దిసేపు నానబెట్టాలి. అవి తీసి పక్కన పెట్టుకుని 2 పెద్ద సైజు ఆనియన్స్, 4 పచ్చిమిర్చి, మీరు కారం తినేదాన్ని బట్టి కట్ చేసుకోండి. అలాగే ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాక ముందుగా నేనైతే ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని ఒక 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాం. మనకి ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వీటెక్కిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, పోపు దినుసులు అన్నీ వేసి ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపించుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టు. అలాగే ఆనియన్స్ని వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ని ఇలా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టు ఇలా ఈక్వల్గా అంతా కలిసేటట్టు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ బాగా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ కాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకోవాలి. ఇప్పుడు ఇంకా మనము స్లో చేస్తున్నాం కాబట్టి ఈ ఆనియన్స్ని బాగా వేపించుకోవాలి. ఇలా చేయటం వల్ల తొందరగా ఫ్రై అవుతుంది. అంతేకాదు మనము ఇలా ముందుగా కట్ చేసి ఏడు వాటర్లోని సాల్ట్ వేసి పెట్టడం వల్ల ఏమన్నా అన్వాంటెడ్ పురుగులు అవి ఉంటే తొలగిపోతాయి. శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మనము ఈ కాలీఫ్లవర్ పీసెస్ని ఈ ఏగిన ఆనియన్స్లో వేసి ఇలా బాగా కలుపుకోవాలి. చూడండి ఇక్కడ చూపిస్తున్నట్టు. ఇంకా మంట అనేది మీడియంలో పెట్టుకుని మాత్రమే చేసుకోవాలి. ఏ ఫ్రై కన్నా మాడిపోయేటట్టు చేసుకుంటే కర్రీ టేస్ట్ అనేది మారిపోతుంది. అందుకనే మనము ఇలా అటు పెద్దగా కాకుండా చిన్నగా కాకుండా మిడిల్లో పెట్టుకోవాలి. చూడండి ఇలా కలుపుకుంటూ ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా చిటికెడు పసుపు వేసుకున్నా. అలాగే మనం ముందుగానే సాల్ట్ వేసుకున్నాం కాబట్టి వాటర్లో లాస్ట్లో వేసుకుందాం. చూడండి ఇలా వేపించుకోవాలి. ఇలా బాగా కలుపుకుంటూ అడుగు కంట వేపించుకోవాలి. మనము ఈ కర్రీని, ఈ ఫ్రైని ఒక్క స్పూన్ వేసుకుంటే రైస్ మొత్తం కలిసిపోతుంది. చూడండి ఇలా ఈక్వల్గా అంతా కలిసేటట్టు కలుపుకోవాలి బాగా.
చాలా ఈజీగా 10 మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు. ఎప్పుడు ఒకేలా కాకుండా కర్రీలుగా కాకుండా ఇలా అప్పుడప్పుడు వెరైటీగా చేసుకుంటే మనకి కూడా ఎప్పుడు ఒకటేనా అన్న ఫీలింగు రాదు. చూడండి, ఇప్పుడు ముక్క మెత్తగా అయిందా లేదా అనేది చూసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసింది చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా చూడని వారు ఉంటే ఒక్కసారి చూసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే వీడియోలు మీ దాకా వస్తాయి. అలాగే వీడియోని మధ్య మధ్యలో ఆపకుండా పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. చూడండి, ఇలా చూస్తే మెత్తగా అవ్వాలి. ఇప్పుడు మనము దింపే ముందు దగ్గరికి అయిపోవచ్చింది కదా, మీరు తినే దాన్ని పెట్టి కారం వేసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ స్పూను కారం అయితే వేసుకుంటున్నా. అలాగే సాల్ట్ కొద్దిగా వేసుకుంటున్నా చూడండి. ఇంకా సాల్ట్ కారం అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. చూడండి, ఇలా కలుపుకుంటూ ఒక్క నిమిషం వేపిస్తే సరిపోతుందండి. అంతే, ఎంతో టేస్టీ అయిన కాలీఫ్లవర్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే ఒక్కసారి ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్కి సపోర్ట్ చేస్తూ ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ట్రై చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి.